ఏరు వాక రచన చింతపల్లి వెంకటరమణ గారు. ఏరు వాక ఏటేటా జ్యేష్ఠమాస పౌర్ణిమకు రాక వ్యవసాయ పరికరములకు వేడుక, పొలములు దీనికి వేదిక. కృతయుగం మొదలు కృషికి కృప చూపించే అరక, దున్నుతుంది పెట్టక మెలిక, తెలియక అలక అలసట లేక. నారుమడులు లేవు, నాటు కట్టలతో పని లేదు. కాలానుగుణంగా విత్తనమును యంత్రము నాటే యథ పద్ధతి వంటి ఎన్నో నూతన వ్యవసాయ రీతులు, ఎన్ని సదుపాయములు అమలులోకి వచ్చినా వ్యవ వ్యయమే కానీ సాయం లేని వ్యవసాయములు. అంకిత భావంతో దీక్షా శ్రద్ధతో కొరత చూపగా కొనసాగించే సాగులు ఏది ఏమైనా ఎందరికో ఆదర్శమవుతూ ముదముతో ముందుకు సాగుతూ మునికోటిపురం కర్షకులు, మునికోటిపురం కర్షకులు.